రైట్ బ్రేకింగ్ చేస్తున్నాం. శివాలయం హుండీ లెక్కింపులో ఊహించని సంఘటన వెలుగులోకి వచ్చింది. భక్తుల నమ్మకాలు, వారి ఆంక్షలు ఎంతో లోతుగా ఉంటాయో చాటి చెప్పేలా ఈ ఘటన చోటు చేసుకుంది. జంగారెడ్డిగూడెం మండలం పరిధిలోని తాడువాయి శివాలయంలో హుండీ లెక్కింపు సందర్భంగా ఆలయ సిబ్బందికి ఒక లేఖ లభ్యమైంది. ఆ లేఖను చదివిన వారంతా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు.
వారికి వంద రూపాయలు కానుకలు అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి
తాను చదువులో మంచి మార్కులు సాధించాలని, అలాగే ఏడాదికి ఇరవై లక్షల ప్యాకేజీ వచ్చే మంచి ఉద్యోగం లభిస్తే శివుడికి ప్రత్యేక అభిషేకం చేయించి వస్త్రాలు సమర్పిస్తానని గుర్తు తెలియని వ్యక్తి ఆ లేఖలో పేర్కొన్నారు. ఈ కోరిక నెరవేరాలని శివుడికి వేడుకుంటూ తన మనసులోని భావాలను ఆ లేఖలో వ్యక్తపరిచి హుండీలో వేసినట్లు తెలుస్తోంది.
స్వామివారి భక్తులు పాడేపల్లి రామకృష్ణ గారు, తిరుపతి పాడు వాస్తవాలు నమకాల
భక్తుడు తన మొదటి కోరిక తప్పకుండా నెరవేరాలని దేవుడికి వేడుకుంటూ రాసిన మాటలు అందరినీ కదిలిస్తున్నాయి. భక్తి, నమ్మకం, ఆశ అన్ని కలిసిన ఆ లేఖ ఇప్పుడు ఆలయ పరిసరాల్లో చర్చకు దారితీస్తుంది.
కర్పూర నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో.
భక్తులు దేవుడికి కేవలం దర్శనానికి మాత్రమే కాదు, తమ జీవిత ఆశయాలను, కలలను కూడా నమ్మకంతో ఆయన ముందుంచుకుంటారని, హుండీలో నోట్లు మాత్రమే కాదు, కొందరి భవిష్యత్ ఆశలు, కలలు కూడా పడతాయన్న మాటకు ఇదే నిదర్శనం.
తిరుపతి పాడు వాస్తవాలు నమకాల వారికి వంద రూపాయలు కానుకలు అందజేశారు. వారిని వారి కుటుంబాన్ని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి.
కర్పూర నమ పార్వతీపతే హరహర మహాదేవ శంభో.
గవర్ని సుబ్బారావు, గవర్ని సూర్యశర్మ గారు.